క్రీస్తునందు సహోదరి సహోదరులారా, కళ్ళు ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఎంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రైన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. అందుకు యేసు, పాపం చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసం చేయుడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసం చేయుడు. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. ప్రార్థన చేసుకున్నాను. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామాన వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. మనలను స్వతంత్రులుగా చేసేది ఎవరో తెలుసా? మిమ్మల్ని స్వతంత్రులుగా చేసేది ఎవరో తెలుసా? ఎవరు మనల్ని స్వతంత్రులుగా చేసేది ఎవరో? మనలను స్వతంత్రులుగా చేసేది ఎవరు? ఎవరు? చాలా మంది సమాధానం ఏంటంటే, మాకు లోకంలో స్వతంత్రం ఉందండి, స్వతంత్రం దినోత్సవం నాడు మాకు ఈ లోకానికి స్వతంత్రం వచ్చిందండి, తర్వాత ఒక అధికారి మాకు స్వతంత్రాన్ని ఇస్తారండి, లేకపోతే ఇంకా వాళ్ళు ఇస్తారు వీళ్ళు ఇస్తారని చాలామంది చెబుతారు. స్వతంత్రము అంటే మన ఇష్టం వచ్చినట్టు మన ఇష్టానుసారంగా ఉండడం స్వతంత్రం.
ఇక్కడ చెప్తున్న విషయం చూడండి. ఈ రోజున చాలా మంది ఎక్కువగా స్వతంత్రులుగా ఉండలేకపోతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళు ఎందుకని ఉండలేకపోతున్నారంటే, యోహాను గారు రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయం చూడండి, ముప్పై ఒకటి నుంచి చూడండి. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులయుండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యం మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పెను. సత్యం అనగా వాక్యం, వాక్యం అనగా దేవుడు, దేవుడు అనగా క్రీస్తు. అర్థమవుతుందండి? ఇన్ని అర్థాలు అనేది ఉన్నాయి, ఇన్ని అర్థాలు అక్కడ ఉన్నాయి. ఇప్పుడు సత్యం అంటే వాక్యం, వాక్యం దేవుడు, దేవుడి క్రీస్తు, యేసుక్రీస్తు ప్రభువారు. మనల్ని స్వతంత్రులుగా చేసేది ఎవరు అని అంటే యేసుక్రీస్తు ప్రభువారు. మీరు నన్ను నమ్మిన, ఇక్కడ ఏమని చెప్తున్నారు? కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో మీరు వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. వాక్యం హృదయంలో ఉండాలి. ఈ రోజున వాక్యం హృదయంలో లేకపోవడం వలన అనేకమైన తప్పులు, అనేకమైన పాపాలు చేస్తున్నారు. ఏమైపోతున్నారు? పాపానికి దాసులై పోతున్నారు, లోకానికి దాసులై పోతున్నారు, బానిసలై పోతున్నారు. పాపం ఏం చేస్తుంది? ఆడుకుంటుంది. పాపం ఏం చేస్తుంది? ప్రాణం తీస్తుంది. పాపమునకు జీతం ఏంటి? మరణం. ఇక్కడ నిన్ను పాపం ప్రాణం తీసే విధంగా చేస్తుంది. తర్వాత ఈ లోకం విడిచిన తర్వాత మరణానికి దారితీస్తుంది. అంటే ఇక్కడ మరణిస్తావు, ఇక్కడ ఈ లోకం విడిచిన తర్వాత ఇంకో మరణం, రెండో మరణం, అందులో కూడా యాతన పడతావు. దాసులైపోతున్నారండి. మనిషి పాపానికి దాసత్వం, దాసి అయిపోతున్నారు. స్త్రీ వ్యామోహంలో పడిన వాడు ఏమైపోతాడు? బానిస. తమ దేహాన్ని పాడు చేసుకుంటాడు. పరస్త్రీ ఏం చేస్తుంది? పరువు తీస్తుంది. నువ్వు పరస్త్రీ దగ్గర నువ్వు పర వేరే పరస్త్రీని నువ్వు ఇష్టపడ్డావు అనుకోండి, పరస్త్రీని మోహించకూడదు, పరస్త్రీని ఇష్టపడకూడదు, పరస్త్రీని ముట్టకూడదు. ఇవన్నీ దేవుడు చెబుతున్న విషయాలు. పరస్త్రీ లోతైన గొయ్యి, గుంట, అందులో పడితే ఏమవుతుంది? నీకు దెబ్బలు తగులుతాయి. పరస్త్రీ దగ్గరకు వెళితే నీ దేహము పాడైపోతుంది. నీ దగ్గర ధనం ఉంటే ఆ స్త్రీ నీ దగ్గరకు వస్తుంది, నీతో మాట్లాడుతుంది. నీ దగ్గర ధనం లేకపోతే నీతో మాట్లాడదు. తర్వాత నీలో యవ్వనం ఉంటే నిన్ను వాడుకుంటుంది. తర్వాత యవనం అయిపోయిన తర్వాత నిన్ను వదిలేస్తుంది. అవసరం ఉన్నంతసేపే స్త్రీ. ఎవరు ఆ స్త్రీ అంటే అవసరం ఉన్నంతసేపు స్త్రీ ఎవరంటే పరస్త్రీ. మరి భార్య కాదండి. భార్య ఎప్పుడూ కూడా అవసరాలని లేకపోతే డబ్బుని లేకపోతే వేరే విధంగా భార్య కోరుకోదు. భర్త విషయంలో ప్రేమ కోరుకునిద్ది భార్య, సంతోషాన్ని కోరుకునిద్ది భార్య. ఉండా లేకపోయినా కొంతమంది భర్త భార్య ఇద్దరు కలిసి ఇంటిలో ఉన్నా లేకపోయినా నూకలు వండుకుని తినే రోజులు ఇదివరకే. తర్వాత నీళ్లు పోసుకొని ఉప్పు వేసుకొని తినే రోజులు, కారం వేసుకొని తిన్న రోజులు. భార్య భర్త ఆ విధంగా ఉంటారు. తినటానికి లేదను, కట్టుకోవడానికి లేదను, కుటుంబంలో లేదను భర్తను విడిచిపెట్టే స్త్రీలు చాలా తక్కువ. ఎందుకంటే భార్య ఎప్పుడు కూడా భర్త క్షేమం, పిల్లల క్షేమమే కోరుకుంటుంది స్త్రీ. పరస్త్రీ అలా కాదు. పరస్త్రీ ఏం చేస్తుంది? నిన్ను పాపానికి బానిసన చేస్తుంది. తర్వాత నిన్ను వదిలేసి తర్వాత నీ పరువు తీస్తుంది. అలాంటి సందర్భాల్లో ఒక వ్యక్తి కనపడతారు. ఎవరంటే సంసోను గారు. సంసోను గారి జీవితంలో ఏం జరిగింది? పరస్త్రీ పరువు తీసేసింది. అదే భార్య అయితే ఏం చేస్తుంది? భార్య అయితే ఏం చేస్తుంది? భర్తకు చెబుతుంది, ఇదిగోండి ఫలానా వ్యక్తి, బయట ఉన్న వ్యక్తి ఫలానా వాళ్ళు ఇదిగోండి నన్ను ఇట్ట అడుగుతున్నారు, నన్ను ఇలా అంటున్నారని భర్తకు చెప్పిద్ది. అదే పరస్త్రీ అయితే నువ్వు కాకపోతే ఇంకొకడు. పరస్త్రీ పరువు తీసేస్తుంది. సంసోను గారి జీవితంలో అదే జరిగింది. బలవంతుడు, వంద మంది వెయ్యి మందిని దవడ ఎముకతో ఇచ్చేసిన ఆయన. అలాంటి బలశాలి పరస్త్రీ విషయంలో బలహీనుడైపోయి పట్టుబడిపోయి కళ్ళు బీకేసి తమ దేహాన్ని ఇదైపోయి చనిపోయాడు. చూసారండి భార్యకు పరస్త్రీకి ఉన్న తేడా. నీ పరస్త్రీ నిన్ను మోహిస్తుందంటే, నీ దగ్గరకు వస్తుందంటే డబ్బు, నీ అందం, నీ అవసరం. భార్య ఎలా కాదండి. భార్య ఎలా భార్య కుటుంబాన్ని ప్రేమ కోరుకుంటుంది. ఇక్కడ ఎందుకు ఇవన్నీ చెబుతున్నానంటే పాపం దాసును చేస్తుంది. స్వతంత్రులుగా చేసేది ఏంటంటే వాక్యం, సత్యం. ఆ తర్వాత దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని స్వతంత్రులుగా చేస్తారనమాట. అదే విషయం అక్కడ చెప్తున్నారు చూడండి. చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడను ఎవరికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నామని ఆయనతో అనిరి. అందుకు యేసు, పాపం చేయు ప్రతివాడును పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసం చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసం చేయడు. కుమారుడు మిమ్మల్ని స్వతంత్రునిగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు.
కుమారుడు. స్వతంత్రునిగా చేసేది ఎవరు? కుమారుడు అని అక్కడ పైన విషయాలు ఏమని చెప్తున్నారు చూడండి. ఏమని? దాసుడు ఎల్లప్పుడూ పని చేయడానికి వచ్చిన వ్యక్తి దాసుడు ఇంటిలో ఎల్లప్పుడూ నివాసం యాత్ర చేయడం. పనికి వస్తారు, పని చూపించుకుని ముగించుకొని వెళ్ళిపోతారు. ఇప్పుడు కొంతమంది స్త్రీలను ఇంట్లో పనులు పెట్టుకుంటారు. వాళ్ళు పని చేయడంతోనే అక్కడ ఉంటారా? అయిపోగానే వెళ్ళిపోతారు. కుమారుడు కానీ కుమార్తె కానీ ఆ గృహానికి, గృహంలో నిత్యం ఉండేది ఎవరంటే కుమారుడు, కుమార్తె. వాళ్ళను స్వతంత్రులుగా చేసేది ఎవరనంటే కుమారుడు. ఇక్కడ చెబుతున్న విషయం ఒకటి శరీర సంబంధమైన విషయం అయినా ఆత్మ సంబంధమైన విషయాలే యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. అంటే మనలను స్వతంత్రునిగా చేసేది ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనే మనకు స్వతంత్రం ఇచ్చేది, ఆయనే స్వేచ్ఛ ఇచ్చేది ఆయనే. ఈ రోజున మనిషి పాపానికి బానిసైపోతున్నాడు, దానికి దాసుడైపోతున్నాడు, మరణాన్ని కోరుకుంటున్నాడు. క్రీస్తులో ఉన్నప్పుడు ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. నీకు కొన్ని బాధలు వచ్చినా నిందలు వచ్చినా నువ్వు క్రీస్తులో ఉంటే అది ఆనందం. ఆనందం వేరండి, ఆనందం వేరు. పాపం చేస్తూ నువ్వు బాధ అనుభవించావంటే అది భయ, అది నువ్వు పాపం వల్ల తెచ్చుకున్నావు. క్రీస్తులోని నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఎవరన్నా ఏదన్నా అన్నారంటే నీకు హృదయం ఆనందం వస్తుంది, సంతోషం వస్తుంది. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు అనని గ్రంథం చెబుతారు. పేదలైన మీరు ధన్యులు, పరలోక రాజ్యం మీదే మీదేనని చెబుతున్నారు. మనల్ని స్వతంత్రులుగా చేసేది ఎవరనంటే యేసుక్రీస్తు ప్రభువారు. లోకం శాశ్వతం కాదు, శాశ్వతమైన లోకం ఉంది పరలోకం. ఆ పరలోకంలో మనల్ని ఎల్లప్పుడూ కూడా స్వతంత్రులుగా కుమారులుగా చేయాలనే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. మనల్ని స్వతంత్రులుగా చేసేది ఎవరు అంటే యేసుక్రీస్తు ప్రభువారు. ఆయనకే ఆ అధికారం ఉంది, ఆయనే మనల్ని రక్షించేది, ఆయననే ఆయనే మనలను కాపాడేది. ఎవరు కూడా, ఎవరు బంధువులు కానీ, రక్త సంబంధులు కానీ, బయట ఉన్న వారు కానీ, అధికారులు కానీ, ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా ఒక వ్యక్తిని స్వతంత్రులుగా చేయలేరు. అదంతా అవసరాన్ని బట్టే నడుస్తారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని ఏం చేస్తాడో స్వతంత్రులుగా చేస్తాడు. ఇదిగో నాయన, నీకు నేను స్వతంత్రం ఇస్తున్నాను నాయన, నువ్వు ఆనందంగా ఉండు, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏం కలుగు చేస్తా, విశ్రాంతి కలుగు చేస్తానని చెబుతున్నారు. కానీ దేవుని పని చేసే వారిగా లేరు, తర్వాత దేవుని మాట వినే వారిగా లేరు, క్రీస్తు కోసం శ్రమపడే వారిగా లేరు, క్రీస్తుని గురించి ప్రకటించే వారు లేరు, విశ్రాంతి పొందేవారిగా లేరు.
ప్రతి ఒక్కరు గమనించుకోవాలండి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది. ఎవరు నశించి నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటో హృదయ శుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నేను పెట్టి మాట్లాడించిన తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.